హలో, నేను మిస్సెస్ రావు. మహానాడు ప్రారంభమైంది. కడప వేదికగా మొట్టమొదటిసారిగా మహానాడు జరుగుతుంది. అందరి కళ్ళు లోకేష్ వైపే చూస్తూ ఉన్నాయి. లోకేష్కి ఎలాంటి పదవి ఇవ్వబోతున్నారు, లోకేష్ ఎలాంటి పదవిని నిర్వహించబోతూ ఉన్నారు అనేటువంటి ఆసక్తి సర్వత్రా నెలకొంది. అయితే తొలి రోజు మహానాడులో ఆయన ప్రవేశపెట్టినటువంటి 5 ప్రధానమైనటువంటి అంశాలను కనుక మనం పరిశీలిస్తే రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఏ దిశగా నడిపించబోతున్నారు లోకేష్ అనే దానికి స్పష్టత వస్తుంది. దాంట్లో ప్రధానమైనది ఎన్టీఆర్ గారు పార్టీని ఎందుకు పెట్టారు అనే దాని మీద ఒకే ఒక్క మాటలో ఆత్మ గౌరవం కోసం పెట్టారు. సో ఆత్మ గౌరవాన్ని కంటిన్యూ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఆత్మవిశ్వాసంతో పార్టీని నడుపుతూ వచ్చారు. ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసంతో రాబోయే రోజుల్లో పార్టీ నడుస్తుంది. దానికి అదనంగా కార్యకర్తే అధినేత, అంటే కార్యకర్తలకు ప్రధానంగా ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటి దిశానిర్దేశాన్ని లోకేష్ ఇవ్వడం జరిగింది మహానాడు వేదిక మీద నుంచి. దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించి కూడా అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటినీ సమాంతరంగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాం అనేది కూడా ఒక అంశంగా పెట్టారు. సో ఇవి ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా ఏ విధంగా ఉండబోతుంది రాబోయేటువంటి రోజుల్లో అనే దాని మీద దిశానిర్దేశం చేస్తూ యువతను, సీనియర్స్ని కలుపుకొని ఇద్దరికీ గౌరవం ఇచ్చేలాగా పార్టీ నిర్ణయాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. అంటే కొత్త రక్తం, యువరక్తం రాబోతుంది అనేటువంటి సందేశం అయితే ఇచ్చారు. ఈ మహానాడు వేదికగానే లోకేష్కి కొత్త పదవి రాబోతుంది, ఏ పదవి ఆయన్ని వరించబోతుంది అనే దాని మీద ఏ ఇద్దరు కార్యకర్తలు కలిసినప్పటికీ మాట్లాడుకుంటున్నారు. ప్రధానంగా వర్కింగ్ ప్రెసిడెంట్ లేదా ప్రస్తుతం ప్రెసిడెంట్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి సమాంతరంగా ఉండేటువంటి మరొక పదవి, లేదా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్ష పదవి ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఉండేది, ఏదో ఒక పదవి ఈ మూడిట్లో ఉండే అవకాశం ఉందనే దాని మీద చర్చ నడుస్తుంది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన్ని ఆ పదవిలో కొనసాగిస్తూనే దానికి సమాంతరమైనటువంటి పదవిని లోకేష్ గారికి ఒకటి క్రియేట్ చేయాలి అనేటువంటి ఆలోచన తెలుగుదేశం పార్టీ అధిష్టానం చేస్తున్నట్టు వినిపిస్తోంది. అంటే ఒక ఎగ్జిక్యూటివ్ బోర్డు లాగా తెలుగుదేశం పార్టీలో ఏర్పాటు చేసి దానికి అధ్యక్షుడిగా లోకేష్ని పెట్టి నిర్వహించాలి అనేది. ఇక లాస్ట్ ఆప్షన్ వచ్చేసి వర్కింగ్ ప్రెసిడెంట్. ఇప్పటికే అనేకమైనటువంటి న్యూస్ ఛానల్స్లో కానీ, న్యూస్ పేపర్స్లో కానీ, అలాగే న్యూస్ పోర్టల్స్లో కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ పెట్టి ఇస్తూ ఉన్నారు. కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటువంటి పదవి అంత కలిసి రాలేదు అనేటువంటి అభిప్రాయం తెలంగాణ నుంచి వినిపిస్తుంది. కారణం ఏంటంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గతం టీఆర్ఎస్ పార్టీ, దానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఉన్నారు. కానీ కేటీఆర్ రాజకీయ జీవితం ఒడిదుడుకులుగా కనిపిస్తుంది. పైగా లక్ష్యాన్ని చేరుకునేటువంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు. పార్టీని ఒంటి చేత్తో నడిపించడానికి కూడా సిద్ధమయ్యారు కేటీఆర్. అయినప్పటికీ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన విజయం సాధించలేకపోయారు. 2023 ఎన్నికల్లో దారుణమైనటువంటి ఓటమి చవిచూసింది బీఆర్ఎస్ పార్టీ. అంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఉన్నప్పటికీ పార్టీ పగ్గాలని దాదాపుగా అన్అఫిషియల్గా ఆయనకు అప్పచెప్పినప్పటికీ పార్టీలో ఆయన స్థాయి అయితే పెరగలేదు. సో దీన్ని ఉదాహరణగా తీసుకుంటూ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది కలిసి రానటువంటి పదవి అనేటువంటి ఒక అభిప్రాయానికి వెళ్తూ ఉంది తెలుగుదేశం పార్టీ కూడా. సో అందుకే ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కన్నా కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్ష పదవికి సమాంతరమైనటువంటి పదవి ఒకటి ఉండాలి, ఒకటి క్రియేట్ చేయాలి, ఆ పదవిని లోకేష్ గారికి అప్పచెప్పాలి అనేటువంటి ఒక అభిప్రాయం, ఒక చర్చ తెలుగుదేశం పార్టీ అధిష్టానంలో జరుగుతుంది. అది కూడా kadapa mahanadu వేదికగానే ఇది ఫైనల్ అయిపోవాలి. ఆ తర్వాత నుంచి పార్టీని పరుగు పెట్టించాలా, కార్యకర్తలకు ప్రాధాన్యం ఇచ్చేలాగా లోకేష్ పార్టీని మొత్తం రూపాంతరం చెందిస్తారు అనేటువంటిది వినిపిస్తుంది. 83 నాటి ఫార్ములా వేరు, 2024 నాటి ఫార్ములా వేరు, 2029 ఫార్ములా వేరు, 2047 ఫార్ములా వేరు. సో ఏ ఎన్నికలకి ఆ ఎన్నికలకు సపరేట్ అయినటువంటి ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములాకి అనుగుణంగా పార్టీని విజయ తీరాలకి తీసుకెళ్లాలంటే తదనుగుణంగా ఆ మార్పులు ఉండాలి. లేదంటే పార్టీ అధికారం కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. అదే జరిగితే టోటల్ ఆంధ్రప్రదేశ్ నష్టపోయే అవకాశం ఉందనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. 2047 సాకారం కావాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలి వరుసగా. ఈ మధ్యలో ఎక్కడ వేరే పార్టీ అధికారంలోకి వచ్చినా 2047 అనేది సాకారం కాదు, అయ్యే అవకాశం లేదు. దానికి ఉదాహరణ ప్రత్యక్షంగా 2019 ఎన్నికల ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి కారణం తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి కొన్ని కొన్ని సంస్థాగతంగా లోపాలు, దాంతోపాటు టికెట్స్ సంబంధించినటువంటి ఫైనలైజేషన్, సమన్వయం, ఇవన్నీ వెరసి 2019లో ఘోరంగా ఓడిపోవాల్సి వచ్చింది తెలుగుదేశం పార్టీ. అలాంటి తప్పు మళ్ళీ జరగకూడదు. జరగకుండా ఉండాలంటే సంస్థాగతంగా వ్యూహాత్మకమైన అడుగులు వేయాలనేది లోకేష్ గారి యొక్క అభిప్రాయం. అందుకే లోకేష్ గారికి మొత్తం పార్టీ పగ్గాలు అప్పచెప్పేసి అధికారం మీదనే సంపూర్ణంగా చంద్రబాబు నాయుడు గారు కాన్సన్ట్రేషన్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన పార్టీలో, పార్టీ అధిష్టానంలో కూడా చర్చ జరుగుతుంది. కారణం ఏంటంటే బెస్ట్ అడ్మినిస్ట్రేటర్గా, బెస్ట్ సీఎంగా, ఒక విజనరీగా చంద్రబాబు నాయుడు గారికి పేరుంది. పూర్తి స్థాయిలో ఆయన కనుక ప్రభుత్వం మీద కాన్సన్ట్రేషన్ చేస్తే సంక్షేమము, అభివృద్ధి రెండింటిని సమాంతరంగా తీసుకెళ్ళగలగాలి ఆయన. అది సాకారం కావాలంటే, అది కార్యాచరణలోకి రావాలంటే పార్టీకి సంబంధించిన అంశాలని పగడ్బందీగా చూసుకున్నటువంటి వాళ్ళు కావాలి. ఆ ప్లేస్ని లోకేష్ భర్తీ చేస్తారు అనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అలాగే తెలుగుదేశం పార్టీ అధిష్టానం, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో యొక్క ఆలోచనగా ఉందని చెప్పి మహానాడు వేదికగా హాజరైనటువంటి కార్యకర్తల్లో చర్చ జరుగుతోంది. పైగా లోకేష్ కనిపించగానే మహానాడు వేదిక మీద క్యాడర్ యొక్క కేరింతలు కూడా భారీగా వినిపించాయి. సో లోకేష్ ఇప్పటికే ఆయన క్యాడర్ యొక్క మన్ననలు పొందారు, లీడర్ల మన్ననలు పొందారు, ప్రజల మన్నను పొందారు యువగళం రూపంలో. సో పార్టీని నడిపించి పార్టీని విజయ తీరాలకి నడిపించేటువంటి యువనేతగా ఆయన మీద నమ్మకం పెట్టుకున్నారు. ఒక విజన్ తోటి పార్టీని నడపడానికి లోకేష్ గారు సిద్ధమయ్యారు. మంగళగిరిలో ఏ విధంగా అయితే రికార్డు సృష్టించారో, గతంలో ఎప్పుడు లేని విధంగా తెలుగుదేశం పార్టీని గెలిపించారో అక్కడ, అదే తరహాలో తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించేటువంటి ఒక విజన్ని ఆయన తయారు చేస్తున్నారు సంస్థాగతంగా. చంద్రబాబు నాయుడు గారేమో ప్రభుత్వ పరంగా, అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా విజన్ తయారు చేసుకుని వెళ్తూ ఉన్నారు. మరోవైపు లోకేష్ గారేమో సంస్థాగతంగా పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలనే దాని మీద చాలా క్లియర్ కట్గా ఆయనకు ఒక విజన్ ఉంది. అందుకే ఆయన కార్యకర్తల సమన్వయ కమిటీ కన్వీనర్గా ఎంటర్ అయ్యే ప్రత్యక్ష ఎన్నికల్లో ఇప్పుడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా సక్సెస్ఫుల్గా పార్టీని నడిపారు. రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి దానికి సమాంతరమైనటువంటి పదవిని ఆయనకు అప్పచెప్పడం ద్వారా పార్టీని మరింత బలోపేతం చేస్తూ 2029 దిశగా నడిపించాలి పార్టీని. 2029 నాటికి పార్టీ కొత్త రూపంలో ప్రజల్లోకి వెళ్ళాలి, దానికి సంబంధించిన మార్పులు ఆయనే చేయాలి అనే దాని మీద చర్చ జరుగుతుంది. అందుకే అందరి చూపు లోకేష్ మీద ఉంది. మరి లోకేష్కి ఎలాంటి పదవి దక్కే అవకాశం ఉంది? వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటువంటి పదవి కలిసి రానటువంటిదా, అది సెంటిమెంటా? దాని మీద కూడా లోకేష్ నెగ్గుకు రాగలడా? అది తీసుకొని ఏం జరగబోతుంది రాబోయే రోజుల్లో, ఏ పదవి ఇస్తే బాగుంటుంది ఆయనకనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.